రేల పువ్వులు తెలుసు కదా, అందరికి తెలిసి గుర్తుపడతారు. ఈ రేల పువ్వులు కోసి ఎండబెట్టి దాచుకోవచ్చు, ఓ సంవత్సరం పాటు ఉంటాయి, పాడవు. రేల పువ్వులతో షర్బత్ చేసుకోవచ్చు. ఇది శీతాకాలంలో షర్బత్. ఇది రేల పువ్వులు వేసవకాలం వస్తాయి, వేసవి వెళ్ళిపోతూ వర్షాలు పడే టైంలో వస్తాయి. వేసవిలో ఫుల్గా ఉంటాయి, అసలు ఎల్లో అలా ద్రాక్ష గుత్తులు ఎలబడి ఉంటాయి. అవి ఎండబెట్టి దాచుకుంటే శీతాకాలంలో మనం షర్బత్ చేసుకోవచ్చు. షర్బత్ ఎలా అంటే 100 గ్రాములు రేల పువ్వులు, 1 లీటర్ నీళ్లు వేసి మరగబెట్టాలి. మరిగిపోయి సెగాన్ని మరిగించేయాలి. హాఫ్ లీటరు, అర లీటరు కషాయం వస్తుంది. అర లీటర్ కషాయానికి 1 కేజీ బెల్లం వేసి మళ్ళీ మరగబెట్టండి. మళ్ళీ తేనెపాకల్లో వస్తుంది. దాంట్లో మిరియాల పొడి వేయండి. మిరియాల పొడి 20 గ్రాములు, 20%, ఒక 20 గ్రాములు వేయండి పొడి వేసి వడపోసుకొని ఫ్రిడ్జ్లో ఉంచుకోవచ్చు. శీతాకాలంలో జలుబు, దగ్గు, కఫం ఇలా ఉన్నప్పుడు కొంచెం తాగొచ్చు అనమాట. ఒక 5 ml కొంచెం గోరువెచ్చని నీళ్ళు తాగితే దగ్గు, జలుబు, కఫం లాంటివి తగ్గుతాయి. శీతాకాలంలో మాత్రమే ఉండవు. అలాగే శీతాకాలంలో స్కిన్ డిసీజులు వస్తాయి. చర్మవ్యాధులు మామూలుగా ఉన్న చర్మ వ్యాధులు ఎక్కువ అవుతుంటాయి, అగ్రవేట్ అవుతాయి, ఇబ్బంది పెడతాయి. అలా ఏదైతే స్కిన్ డిసీజులు ఉన్నాయో వాళ్ళు తాగొచ్చు అనమాట. రోజు నైట్ ఒక 5 ml షర్బత్, ఒక 30 ml వేడి నీళ్ళు కలుపుకుని ఏ స్కిన్ పర్వాలేదు వేసుకోవచ్చు.
ఎలాంటి స్కిన్ ప్రాబ్లం ఉన్నా తాగొచ్చా?
దగ్గు, జలుబు, కఫం ఉన్నప్పుడు వేసుకోవచ్చు. స్కిన్ డిసీజులు ఉన్నప్పుడు వాడుకోవచ్చు.